వరదలు నియంత్రణపై కనీస అవగాహన లేదని, దద్దమ్మ జగన్ కు చంద్రబాబును విమర్శించే అర్హత లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి ఫైర్ అయ్యారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరదలొచ్చి ప్రజలు అల్లాడుతుంటే టూరిస్ట్ లాగా వచ్చిన మాజీ సీఎం జగన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. చంద్రబాబు ప్రజలను కాపాడాలని కష్టపడుతున్నారని తెలిపారు. కృష్ణానది, బుల్లేడు వాగు ఎక్కడుందో కూడా తెలియని వ్యక్తి మాటలు విని ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు. ఏ రోజైనా ప్రజలకు ఒక్క పైసా అయినా దానం చేశావా జగన్ అని ప్రశ్నించారు.
ఇప్పుడు మళ్ళీ రెండు రోజుల తుఫాను ఉందంటున్నారు. ఆయన విజయవాడ కలెక్టరేట్లోనే కూర్చొని రాష్ట్రం అంతా మానిటర్ చేస్తూ, ఎక్కడ అధికారులను అక్కడ అప్రమత్తం చేస్తూ, రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి నవ యువకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చేతగాని దద్దమ్మవి నువ్వు, మాజీ ముఖ్యమంత్రి లెవెన్ రెడ్డి నువ్వు. నీ బతుక్కి చంద్రబాబు విమర్శిస్తున్నావా? వరదల్లో అల్లో నారాయణ అని అల్లాడిపోతున్నారు. నీ కార్యకర్తల చేతను సాయం చేయించు. నువ్వు దిగు నీళ్ళల్లో, సిగ్గులేనాడా, భయం నీకు, దాంట్లో తేళ్లుంటాయో పాములు ఉంటాయని దిగలేవు నువ్వు. నీ బతుకు హెలికాప్టర్లో పోయే బతుకు నీది, నీళ్ళల్లో నడిచే బతుకు మాది. ప్రజల కోసం కష్టపడేది మా బాబు గారు, మా మంత్రివర్గం, మా ఎమ్మెల్యేలు. అంతేగాని నోరు పాసుకోవద్దు. మరి ఇంకొక ఆమె ఉంది, సిరిసిరి మొవ్వ, ఆమెను ఎవరన్నా వాయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. రోజా ఇటలీలో ఉంది ఆమె, మరి ఎవరితోటి పోయిందో నాకు తెలియదు. ఎవరితోటన్నా పోమా, మాకు సంబంధం లే. నీ బతుక్కి ఇటలీ నుంచి మంత్రులంతా టూరిస్టులు పోతున్నారంట. అసలు టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి మీ జగన్, వాడొక టూరిస్ట్. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూరిస్టే, అప్పుడప్పుడు వచ్చిపోయేవాడు జిల్లాలకి. మాజీ ముఖ్యమంత్రిగా కూడా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.